ఊరు పట్టణంలో గల ప్రభుత్వ జూనియర్ కాలేజీ నందు మంగళవారం జ్ఞానజ్యోతి సర్టిఫికేట్ మూడు రోజుల కోర్సు ఎంఇఓ స్వరూప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంఇఓ మాట్లాడుతూ మోడల్ స్కూల్కి సంబంధించి గవర్నమెంట్ స్కూల్స్ని నాలుగు కేటగిరీలుగా విభజించామని, దీనిలో అంగన్వాడీ కూడా ఇంక్లూడ్ చేశామని అన్నారు. అనంతరం ఐసిడిసి పిఓ డి మమ్మీ మాట్లాడుతూ ప్రీ స్కూల్స్ చిల్డ్రన్స్కి ఏ విధంగా చెప్పాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఆట పాట మాట కథ ఎలా పరిచయం చేసుకోవాలని, బర్త్డే వేడుక ఎలా జరిపించుకోవాలనే యాక్టివిటీస్ ఎలా చేయాలని వివరించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీడీఓ సుశీల శిక్షణ కార్యక్రమం గురించి మాట్లాడుతూ అంగన్వాడీలు ఎక్కువ బీపీఎల్లో ఉన్న కుటుంబాల నుంచి పిల్లలు రావడం జరుగుతుందన్నారు. వారిని చాలా జాగ్రత్తగా అలవాటు చేసుకుని ఆటపాటల ద్వారా పిల్లలకు విద్య అందించడంలో ఇంకా మెరుగైన శిక్షణ తీసుకొని గ్రాండ్ లెవెల్కి మీరంతా దానిని పిల్లలకు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్స్ ఉదయభాను, విజయలక్ష్మి, నూట పన్నెండు మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
Pre school training వస్తుంది మేడం. ఇది స్టార్టింగ్ అంగన్వాడీ హెల్పర్స్కి one twenty days training class. One twenty days మొత్తం టోటల్ జ్ఞాన జ్యోతి. మనకి ఈ రోజు నుంచి త్రీ డేస్ ట్రైనింగ్ క్లాసెస్ ఇంకా తర్వాత సెకండ్ ఫేజ్ వచ్చేసి ఇంకో త్రీ డేస్, అలా ఈ వీక్ లో సిక్స్ డేస్ ట్రైనింగ్ క్లాస్ ఉందండి.
నేను మన అన్లాక్స్ లో త్రీ డేస్
అది పోషణ మీ పడాయి ట్రైనింగ్ అండి. అది దానిలో ఓన్లీ పోషకాహారం గురించి, పిల్లలు సెకండ్ ఫేజ్ నుంచి ఎవరెవరికి డీటెయిల్స్ అందించాలనేది అది పోషణ మీ పడాయి ఆ ట్రైనింగ్.
ఇక్కడ పాడి మిగతా వాళ్ళు అందరూ సైలెంట్ గా ఉంటే, అంటే ఇక్కడ ఈ అమ్మాయి పాడింది అంటే మిగతా వాళ్ళు అందరూ కూడా ప్రీ స్కూల్ చిల్డ్రన్, అది గుర్తుపెట్టుకోండి. మనం ఒకళ్ళు ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడాను శ్రద్ధగా చెప్పి విన్నారనుకోండి, వాళ్ళకు కూడా వచ్చేస్తుంది అది. అది కాన్సెప్ట్, ఓకేనా? ఇప్పుడు మొత్తం అందరిలో కలిపి పడేసామనుకోండి, జాతీయ గీతం కూడా మర్చిపోతాం.
చెప్పండి.
చూడండి అమ్మా,
ఆ బిడ్డకు తెలియకుండానే ఎలా ఎలా పని చేసుకోవాలి, ఎలా అందరితో కలిసిమెలిసి ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా చదువుకోవాలి, ఎలా అక్షరాలు నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా మీరు వాళ్ళకి పునాది వేస్తారు. ఖాళీ ఖాళీ పలక అంటారు చూడండి, అలా ఖాళీ పలక రూపంలో మీ దగ్గరకు వస్తారు వాళ్ళు. ఆ పలక మీద ఏమి రాయరు, రాయని పలకలు అనమాట వాళ్ళు, చిన్న పిల్లలు దేవుడితో సమానం. మీరు ఆ పలక మీద రాస్తారు. అంటే మంచి అనేది నేర్పిస్తారు, మంచి అలవాట్లు నేర్పిస్తారు, ఎట్లా ఫుడ్ టైంకి తినాలి, హ్యాండ్ వాష్ ఇవన్నీ కూడా మీ దగ్గరే నేర్పిస్తారు. అంటే అప్పుడు వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళ బ్రెయిన్లో అన్నీ మీరు ఏం చేయాలనేది నేర్పించడం ద్వారా వాళ్ళ జీవనం బయట ప్రపంచంలో వచ్చి ఎలా ఉండాలనేది మొదలవుతుంది.
రద్దు చేయాలని చెప్పేసి మన టీచర్స్ మ్యాక్సిమం కోరుకున్నారు. దాని ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక దాని గురించి పూర్తిగా విశ్లేషించి గవర్నమెంట్ స్కూల్స్ లో స్ట్రెంగ్త్ తగ్గిపోయిందని చెప్పేసి నిర్ధారించి కేవలం ఆ జీవో వలన దాన్ని రద్దు చేశారు. మరి రద్దు చేశాక ఇప్పుడు స్కూల్స్ యొక్క ప్యాటర్న్ మార్చారండి. పూర్వం మనకి satellite foundation, satellite foundation plus ఇలా ఉండేవి స్కూల్స్. ఇప్పుడు కేవలం నాలుగు రకాలుగా మాత్రమే ఉన్నాయి రీఆర్గనైజేషన్లో. అవి ఏంటంటే foundation schools, basic primary schools, model primary schools and high schools. కేవలం ఈ నాలుగు రకాలుగా మేము అందరం కూడా ఎక్సర్సైజ్ చేసి, ఇంక్లూడింగ్ ఎంపీడీఓ గారు, అందులో స్పెషల్ ఆఫీసర్గా ఆమె కూడా వేశారు, అలాగే ఆర్డీఓ గారు, అలాగే ఏబిసి మేడం మన కొవ్వూరు మండలం స్పెషల్ ఆఫీసర్గా ఆవిడ కూడా వేశారు, M E O one, M E O two, C R Ps మీ అందరం కలిసి ఎక్సర్సైజ్ చేసి ఏ స్కూల్ని ఫౌండేషనల్ స్కూల్గా మార్చాలి, ఏ స్కూల్ని బేసిక్ ప్రైమరీ స్కూల్గా మార్చాలి, ఏ స్కూల్ని మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చాలి, ఏ స్కూలు హై స్కూల్గా ఉంచాలి అనే విషయాల్ని తయారు చేశాం. తయారు చేసి అది డిఈఓ ఆఫీస్కి సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు డిఈఓ ఆఫీస్ వాళ్ళు దాన్ని కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తారు. ఈ తయారీలో భాగంగా అనేక పర్యాయాలు కలెక్టర్ గారు మాకు మీటింగ్ పెట్టడం, సమావేశం జరపడం జరిగింది. ఆవిడ సజెషన్స్ అవి ఇవ్వడం కూడా జరిగింది. సో మేము తయారు చేసినవి ఎప్పటికప్పుడు మళ్ళీ మార్చుకుంటూ ఆవిడ చెప్పిన విధంగా, కలెక్టర్ గారు చెప్పిన విధంగా మోడిఫికేషన్ చేసుకుంటూ చివరికి సబ్మిట్ చేసేసాం.
కలెక్టర్ గారు చెప్పింది ఏంటంటే పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఉండాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము అక్కడ స్ట్రెంగ్త్ మాకు స్టేట్ నుంచి అరవై ఉంటే కానీ మోడల్ ప్రైమరీ స్కూల్ చెయ్యొద్దు అని చెప్పినప్పటికీ మేడం గారు ఆ నెంబర్లో ఎన్రోల్మెంట్లో రిలాక్సేషన్ ఇచ్చి మీరు చెయ్యండి, రిమార్క్స్లో తక్కువ ఉన్న మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చండి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సింగిల్ టీచర్ అనేది లేకుండా చేద్దామని చెప్పేసి అంగన్వాడీలతోటి ఆ సెంటర్స్ తోటి లింకప్ చేస్తున్నారు. అంటే ఒకవేళ ఎప్పుడైనా సెలవు పెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది అయిపోతుంది, ఆ సింగిల్ టీచర్ కూడా ఇబ్బంది అయిపోతుంది, అలాగే మీకు కూడా ఇబ్బంది అయిపోతుంది. సో ఆ P P one P P two plus ఈ క్లాసెస్ ఉన్నప్పుడు ఆ టీచర్ గారు ఉన్నప్పుడు మీరు సెలవు పెట్టుకుంటే ఆవిడ చూస్తారు, మీ మీ పిల్లల్ని కూడా. ఆవిడ సెలవు పెట్టుకుంటే మీరు చూస్తారు. ఆ విధమైనటువంటి ఇది కూడా ఉంటుందని చెప్పేసి గౌరవ కమిషనర్ గారు తెలియజేయడం జరిగింది. అలాగే పీపీ వన్ పీపీ టూలో ఉన్న పిల్లలు డైరెక్ట్ గా అదే స్కూల్లో జాయిన్ అయ్యేలాగా మెయిన్ స్ట్రీమ్ లో తీసుకొద్దామని చెప్పేసి ఒక ఆలోచన కూడా ఉంది.